హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో జ్యోతిష్యం మరియు సోషల్ సర్వీసెస్ నందు ప్రతిభ కనపరిచిన విజయనగరం జిల్లా రాజాంకు చెందిన డాక్టర్ పిచ్చుక సత్య శ్రీనివాస్కు భారత గౌరవరత్న అవార్డు వరించిన సందర్భంగా Lawyers Forum for Social Justice ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న ముగ్ధ షాపింగ్ మాల్ పక్కన గల జీవీఎంసీ షాపింగ్ కాంప్లెక్స్లో ఘనంగా సన్మానించారు. నగరానికి చెందిన ప్రముఖ న్యాయవాది అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు హాజరై సత్య శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Lawyers Forum for Social Justice రాష్ట్ర అధ్యక్షులు గుడిపల్లి సుబ్బారావు, బోసుబాబు, మూర్తి, జార్జ్ బంగారి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎంత ఇదైనా సరే మన వాళ్ళకి ఏదైనా కార్యక్రమం చేస్తున్నాం అంటే నిజంగా వారు పనిగట్టుకొని ఎన్ని ఇదైనప్పుడు కూడా రావడం అనేది చాలా అభినందనీయులు. మనలాంటి వాళ్ళకి ఆయన ఒక నాయకుడిగా ఉండడం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ ఉంటాను. సో ఆయన ఎక్కడున్నా కూడా మైపాల్ గారిని, వారి బృందాన్ని, అలాగే మన వాళ్ళు పిచ్చుక సత్య శ్రీనివాస్, ఆయన కుటుంబంతో నాకు గత 10 ఏళ్ళుగా మంచి సంబంధం. ఆయన రాజంలో ప్రస్తుతం ఒక స్కూల్లో ఒక మంచి జాబు ఓరియంటెడ్గా ఉంటూ, అంతకుముందు ఆయన చిన్నప్పటి నుంచి కూడా జ్యోతిష మీద ఒక మంచి పట్టు సాధించి అనేక మంది వివిధ నాయకులు కానివ్వండి, రాజకీయ పార్టీలు ప్రముఖులు కానీ, మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి కొండ్రు మురళి గారు కానీ, అలాగే టీడీపీకి సంబంధించిన వారు కానీ, మరి చిన్న శ్రీని గారు, కొత్త శ్రీని గారు మేనల్లుడు, ఇలాంటి ప్రముఖులందరితో కూడా ఆయన చేస్తున్నటువంటి ఆ జ్యోతిష శాస్త్రం మీద కానీ, ఆయన చేసే కార్యక్రమాల మీద కానీ ఎక్కువగా తరచూ ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు, అభినందిస్తూ ఉంటారు. వారి కుటుంబంతో నాకున్నటువంటి పరిచయం కారణంగా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఆయన చేస్తున్నటువంటి ఆ జ్యోతిషం మీద ఉన్నటువంటి ఒక మంచి పట్టు కానివ్వండి, వీటన్నిటిని ఆధారం చేసుకొని నేను నాకున్నటువంటి మా ఎంపీల ద్వారా రికమెండ్ చేసి రీసెంట్గా భారత గౌరవ రత్న అనే అవార్డుకి ఆయన నామినేషన్కి పంపించడం జరిగింది. అయితే అనుకోకుండా నేను ఆ పార్టీలో చేసినటువంటి ఆ సర్వీస్కి గాను ఇప్పటికొచ్చి నేను ఏ రకంగా వాడుకోలేదు. మా మిత్రుడికి ఎలాగైనా దీని గురించి కావాలి, గతంలో కూడా అమెరికన్ యూనివర్సిటీ నుంచి ఒక డాక్టరేట్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇలాగా అనేక సన్మానాలు వివిధ ప్రాంతాల్లో మరి చాలా కార్యక్రమాలు జరిగాయి. అయితే ఈ అవార్డు వచ్చినందుకు కానీ ఇటీవల కాలంలో చాలా చోట్ల అతనికి అతని సన్మాన కార్యక్రమాలు విపరీతంగా జరుగుతున్న నేపథ్యంలో మరి అతనికి ఈ జరిగినటువంటి గొప్ప సన్మానానికి నేను అందించిన ప్రోత్సాహానికి కానీ మొట్ట ఇక్కడి నుంచి కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని మా మిత్రులు సుబ్బారావు గారికి మన Lawyers Forum for Social Justice ఆధ్వర్యంలో కూడా మనం చేయాలని చెప్పగానే వెంటనే స్పందించి మన సుబ్బారావు గారు అప్పటికప్పుడే ఒక ప్రెస్ నోట్ తయారు చేసి మన మిత్రులందరికీ పంపించి, సెలవులో ఉన్న మరి న్యాయవాదుల మిత్రులు అందరూ కూడా బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు కూడా అయితే మనం ఈ విధంగా ఒక కార్యక్రమం చేయాలి, మన వారిని మనం అభినందించాలనేటువంటి మరి అన్ని పత్రికల్లో కవరేజ్ అయ్యేలాగా దానికి ఒక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసాం. దీనికి ఈ అనుబంధంగా ఉన్నటువంటి న్యాయవాద మిత్రులు కానివ్వండి, అలాగే లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ సంబంధించినటువంటి న్యాయవాదులు, అలాగే నాకు సంబంధించిన మిత్రులు చాలామంది వచ్చారు. అయితే ఇంకా చాలామంది ఈ వేడి వాళ్ళ
సీనియర్ న్యాయవాది, విశాఖపట్నం జిల్లా కోర్టు మరియు Bar Council State of member, Bar Council State of Andhra Pradesh. ఈరోజు Lawyers Forum for Social Justice Shri న్యాయవాది గుడిపల్లి సుబ్బారావు గారి నేతృత్వంలో విశాఖపట్నం జిల్లా కోర్టుకు ఎదురుగా ఈ మంచి కార్యక్రమాన్ని ఒక వ్యక్తికి భారతదేశంలో వన్ ఆఫ్ the important అత్యుత్తమ పురస్కారాల్లో ఒకటైన గౌరవశ్రీ సత్యసాయి శ్రీనివాస్ గారికి ఏదైతే జ్యోతిష్ శాస్త్రం ఉందో దానిలో వారి తాలూకా ఖ్యాతి విలువలు గుర్తించి, వారి తాలూకా ఇంపార్టెన్స్ని గుర్తించి భారతదేశంలో మరి ఆయనకి భారత గౌరవరత్న బిరుదుని జ్యోతిష్ శాస్త్రంలో ఇవ్వడం జరిగింది. అది మనకందరికీ కూడా గర్వకారణం. ముఖ్యంగా విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆయన రావడం జరిగింది. అలాంటి వ్యక్తి సామాజిక సేవలు చేస్తూ జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా పూర్తిగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి సమాజంలో ఉంటున్న చాలామందికి ఆయన తాలూకా విజ్ఞానాన్ని అందిస్తూ వారి సేవల్ని గ్రామానికి, పట్టణానికి, జిల్లాకి, రాష్ట్రానికి అందివ్వాలన్న ఉద్దేశంతో ఈ రకంగా సాక్రిఫైస్ చేశారు. అతి చిన్న వయసులోనే వారికి పురస్కారం రావటం లాయర్స్ ఫోరం సోషల్ జస్టిస్ వారికి, న్యాయవాదులందరికీ కూడా మరి ఇక్కడ బ్రదర్ సీనియర్ న్యాయవాది ఉన్నారు ఇక్కడ మనకి. సో కాబట్టి మేమంతా కూడా ఈ ఫారం తరఫున ఈరోజు వీరికి పురస్కారాన్ని ఇచ్చిన సందర్భంలో మరి వారికి బ్లెస్సింగ్స్ ఇస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రం అనేది మధ్యకాలాల్లో ఎక్కువగా ఉండేది, ప్రబలంగా ముందుకు వెళ్ళేది, దాని మీద విశ్వసిస్తూ ముందుకు వెళ్ళేవారు. It's a belief, ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్, నాలెడ్జ్. ఆ తర్వాత కాలంలో ఒక 2-3 దశాబ్దాల క్రితం వరకు కూడా ఉండేది, కానీ అంతంత మాత్రంగా ఉండేది. ఇటీవల మనం ఒక దశాబ్ద కాలంగా జ్యోతిష్ శాస్త్రం మీద ఎక్కువ మంది తయారవటం, వారు చెప్పేది సామాజిక పరంగా కానివ్వండి, లేకపోతే ఆర్థిక పరంగా, లేకపోతే రాజకీయంగా కూడా దగ్గరగా సమీపంగా వస్తూ వాటి తాలూకా విలువలను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. తద్వారా మరి ఈనాడు జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, ఇటీవల ఎన్నికల మీద ఒక ఆయన మాట్లాడాడు, one of the important personality from the AP state. అందులో కొంతవరకు నిజమనిపించింది. కాబట్టి ఇది శాస్త్రం కాబట్టి చాలా శాస్త్రాల్లో, భారతదేశంలో ఎన్నో శాస్త్రాల్లో జ్యోతిష్ శాస్త్రం కూడా ఈనాడు ఒకటిగా గుర్తించబడింది. కాబట్టి మరి ఆ పదంలో ముందుకు వెళ్తున్న వారిని, మరి శ్రీనివాస్ గారిని, సత్య శ్రీనివాస్ గారిని ఎంతైనా మనం అభినందించాలని, గౌరవించాలి. తప్పకుండా Lawyers Forum for Social Justice ఇలాంటి మంచి కార్యక్రమాలకి గత దశాబ్ద కాలంగా మరి బ్రదర్ న్యాయవాది గుడిపల్లి సుబ్బారావు గారు ముందుకు తీసుకువెళ్తున్నారు. దానికి అట్లాగే అన్న ఇక్కడున్న అన్న, అలాగే ఈ అన్న కూడా, వీళ్ళందరూ కూడా, అలాగే జార్జి బంగారు గారు, అట్లాగే వేణు గారు, అన్న వేణు గారు, ఇంకా మిగతా న్యాయవాదులంతా కూడా సహకరిస్తూ ఉన్నారు.
జార్జి బంగారు
It's a devotional thinking. ఒక రకంగా దేశంలో భయము, భక్తి సామాజిక సేవలకి బాగా దర్పణం పడుతూ ఉంటాయి. భయము, భక్తి, దేవుడి మీద అభిమానం, ప్రేమ లేకపోతే ఇతరులు గౌరవించలేం. కాబట్టి ఆ నేపథ్యంలో మరి శ్రీనివాస్ ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా Lawyers Forum for Social Justice Visakhapatnam వారి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, ఎల్లవేళలా ముందు ఇంకా మీరు మంచి పేరు ప్రతిష్టలు గుర్తించాలని, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మరి మీ అభినందన తెలియజేస్తూ.
జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు చాలా గొప్ప శుభదినం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుండి ఒక మిత్రుడు 30-35 ఏళ్ల వయసులో భారత గౌరవ రత్న అవార్డు అందుకోవటం చాలా గొప్ప విషయం. డాక్టర్ శ్రీ పిచ్చుక సత్య శ్రీనివాస్ గారికి నిజంగా Lawyers Forum for Social Justice తరఫున సన్మానం చేయడం అనేది మనం నిజంగా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఒక వ్యక్తి జ్యోతిష శాస్త్రం మరియు సోషల్ సర్వీస్లో భారత గౌరవ భారత రత్న అవార్డు, భారత గౌరవ భారత రత్న అవార్డు అందుకోవడం అనేది వెరీ గ్రేట్ థింగ్. చిన్న వయసులోనే ఆ స్థాయికి వెళ్ళటం అంటే ఈ రోజున Lawyers Forum for Social Justice కానివ్వండి, అనేక సంస్థలు కానివ్వండి, ఏదో ఒక ఉద్యమం మీద పోరాడుతున్నప్పుడు ఒక శాస్త్రం నిజంగా ప్రపంచంలో భారతదేశంలోనే నిజంగా ఐడెంటిఫై ఆస్ట్రాలజీ కానివ్వండి, లేకపోతే న్యూమరాలజీ కానివ్వండి, లేకపోతే జ్యోతిష్ శాస్త్రం కానీ ప్రత్యేకంగా చెప్పబడి దానికంటూ ఒక ఐడెంటిటీ ఇచ్చి దానికంటూ ఒక అవార్డు పొందుకొని ప్రత్యేకంగా ఢిల్లీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్యాలెస్లో ఆయన డాక్టరేటు అక్కడ ఉన్న మా గోవా మాజీ ముఖ్యమంత్రి గారి ద్వారా అవార్డు అందుకునేది ఇది భారతదేశం మొత్తానికి గర్వకారణం. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం is not a The particular country. భవిష్యత్తు గురించి చెప్పడం జ్యోతిష్ శాస్త్రం. మరి భారతదేశంలో చాలామంది మూఢనమ్మకాలు అంటున్నారు, కానీ ఇందాక మిత్రులు సత్య శ్రీనివాస్ ప్రసాద్ చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ శాస్త్రంలో ఉన్నదనేది ఒక జ్యోతిష్యం అనేది ఉండదు. మరి వాళ్ళ బ్రహ్మంగారిది ఆస్ట్రాలజీ ఎలా నమ్ముతున్నాం? కరోనా వస్తుందని ఆయన ఒక పుస్తకంలో చెప్పాడుగా, ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా ఈ ప్రపంచం ఎలా అంతరించిపోతుందో. It's a miracle. ఖచ్చితంగా ఇలాంటి శాస్త్రాన్ని ఆయన బైపా అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అలాంటి వ్యక్తులకు మనం సన్మానం చేయటం చాలా గొప్ప విషయం, చాలా అదృష్టం. ఇప్పుడే మా మిత్రులు అన్నయ్య మాజీ విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతపల్లి రాంబాబు గారు కూడా ఇప్పుడే ఆయన కూడా వచ్చారు, ఆయన కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల ద్వారా ఒక పిచ్చుక సత్య శ్రీనివాస ప్రసాద్ ఒక కుగ్రామం నుంచి వచ్చిన వ్యక్తి జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కాదు, ఇది ప్రపంచానికి సంబంధించిన విషయం. నేను ఇందాకే చెప్పాను, చాలామంది ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయం చెప్పేదే జ్యోతిష శాస్త్రం. దానికి దాన్ని వేరే విధంగా భాషలో పిలుచుకునేవ్వండి, కానీ ముందు ఏం భవిష్యత్తు ఏం జరగబోతుందో చెప్పడం అనేది, దానిలో డాక్టరేట్ రావడం అనేది, అది ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి పుట్టిన ఒక వ్యక్తి లేకపోతే ఈ కుగ్రామం నుంచి ఉన్న వ్యక్తి ఇవాళ భారతదేశంలో ఢిల్లీ నుంచి అందుకోవడం అంటే నిజంగా మనం పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ పెట్టుకుందాం. అదే కనుక ఆయన అగ్రవర్ణం వాళ్ళు లేకపోతే ఇంకొక డబ్బున్న వ్యక్తి అయితే ఈరోజు ఆయన సన్మానాలు పెద్ద పెద్ద మినిస్టర్లు లేకపోతే ఇవాళ చాలామంది వచ్చి చేసే. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం అనేది ఖచ్చితంగా ఫ్యూచర్ గురించి చెప్పేది. అలాంటి ఫ్యూచర్ గురించి చెప్పదా ఆయన 30-35 ఏళ్ళ వయసులోనే ఉన్నారు. కాబట్టి ఈ శాస్త్రానికి ఇంకా ఐడెంటిఫై రావాలి. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ఇందాక చెప్పారు, పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ఒరిస్సాలో ఉన్న దాంట్లో ఆయనని వన్ ఆఫ్ the అడ్వైజర్గా తీసుకోవడం అనేది very great thing. So we feel very proud of you especially.
Visakhapatnam న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిని 19 అంటే 2023-24 సంవత్సరానికి పనిచేశాను. మరి ఈ రోజున ఇది బంగారీ గారని సీనియర్ అడ్వకేట్ వారు మరి సుబ్బారావు గారి ఆఫీసులో బైపా అరుణ్ కుమార్ గారి సమక్షంలో, మా గోపాలకృష్ణ గారి సమక్షంలో, ఇతర న్యాయవాదుల సమక్షంలో సత్య శ్రీనివాస్ గారిని మేము సన్మానించుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే అందరు వక్తలు అదేవిధంగా వారి బయోగ్రఫీ చూశాక తెలిసింది ఏంటంటే వారు వెనకబడిన తరగతుల నుంచి వచ్చి మరి ఢిల్లీలో భారత సేవారత్నం అనేది అంటే గౌరవరత్నం అనే అవార్డు స్వీకరించడం అనేది, అదే కాకుండా రెండు ఇట్లలో వారు సేవా సంఘం, అదేవిధంగా జ్యోతిష్క శాస్త్రం, ఈ రకంగా రెండు కార్యక్రమాల ద్వారా వారు ఈ అవార్డుని మరి గోవా మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి గోవా ముఖ్యమంత్రి వారి చేతుల్లో ప్రస్తుతానికి రాజ్యసభ చైర్పర్సన్ అయినటువంటి ఫ్రాన్సిస్కో గారి ద్వారా మరి ఈ గౌరవం పొందడం అనేది వెనకబడిన తరగతికి చెందిన అన్ని వర్గాల వారికి కూడా చాలా ఆనందదాయకము. వారు మరి ఈ జ్యోతిష్క శాస్త్రంలో మరి దేశవ్యాప్తంగా ఎంతో ఎంతో కష్టపడి వారు ఈ కార్యక్రమాల్లో చేయకపోతే ప్రభుత్వం గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం అనేది జరగదు. అందులోకి ఈ వెనకబడిన తరగతి వారికి ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి వారికి సభాముఖంగా మేమందరం కూడా వెనకబడిన తర్వాత తరపున, అదేవిధంగా న్యాయవాదుల తరపున, అదేవిధంగా విశాఖపట్నం న్యాయవాదుల కాకుండా బీసీ వర్గాల అన్ని వారి తరపున వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వారు ఇంకా భవిష్యత్తులో ఇంకా పైకి వెళ్ళి మా అందరికీ బాగా అంటే ఈ వెనకబడిన తరగతి నుంచి వచ్చి ఈ ప్రకారంగా ఇంకా వృద్ధిలోకి వచ్చి మా అందరికీ బాగా గౌరవం తేవాలని చెప్పి ఆ దేవుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి పేరు తీసుకురావాలని చెప్పి వారు కూడా ఇంకా కృషి చేసి ప్రభుత్వం దేశంలో అదేవిధంగా బాగా పేరు తేవాలి.
నా పేరు Adivikola Venugopalakrishna, advocate, BC organisation all India లెవెల్లో సెక్రటరీగా కూడా చేస్తున్నాను. ఈ రోజున Lawyers Forum for Social Justice Subbarao గారి ఆధ్వర్యంలో మన బార్ కౌన్సిల్ మెంబర్ బైపా అరుణ్ కుమార్ గారు, విశాఖపట్నం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన రాంబాబు గారు, మంగారే గారి ఆధ్వర్యంలో ఈ రోజున రాజాం అనే గ్రామం నుంచి పిచ్చుక సత్య శ్రీనివాస్ గారు జ్యోతిష్క శాస్త్రంలో నేషనల్ అవార్డు ఆయన తీసుకున్నారు. అంటే జ్యోతిష్కము అంటే హిందూ ధర్మంలో కానీ భారతదేశంలో కానీ అనాది నుంచి వస్తున్నది. ఆయన మోడరేట్ చేసి ఈ రోజున భారత గౌరవరత్న అవార్డు అనేది స్పెసిఫిక్ హానర్ ఆయనకి రావటం అన్నది చాలా హర్షణీయము. చాలా ఆయన చేసిన సోషల్ సర్వీస్ ఆ మంచి అవార్డు రావటము, ఇంటర్నేషనల్గా కూడా ఆయనకి ఇది అవటము, రెండు పెక్యులర్గా దేశం కోసం పోరాడి ఒక స్పెసిఫిక్ స్పెషలైజ్డ్గా సుభాష్ చంద్రబోస్ గారు చేసిన యొక్క ప్యాలెస్లో ఆయనకు అవార్డు రావటం కూడా real he's entitled to receive such honourable award. చేతంటే ఆ విధంగా ఆయన ఆ విధంగా అవార్డు తీసుకుని ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకో ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని కోరుకుంటూ.
నాది రాజాం గ్రామం, విజయనగరం జిల్లా. ముందుగా నా తల్లిదండ్రులకు, నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు భారత గౌరవరత్న అవార్డు రావడం, నెక్స్ట్ ఈ డాక్టరేట్ రావడం కన్నా లాయర్స్ నన్ను సన్మానించడమే నాకు పెద్ద అవార్డుగా నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి లాయర్ మిత్రులందరికీ నేను ఎల్లవేళలా ఎప్పుడూ నా సహాయ సహకారాలు అందిస్తాననేసి, ఎప్పుడూ వారికి అందుబాటులో ఉంటాననేసి నేను వాళ్ళకి ప్రమాణం చేస్తున్నాను. ఇంతటితో ముగుస్తున్నాను. ధన్యవాదాలు.
గౌరవరత్న రావడం అనేది నాకు పెద్ద విశేషంగా భావిస్తున్నాను. అయితే ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు జ్యోతిష శాస్త్రంలో నేను విశేష సేవలు చేసినందుకు, నెక్స్ట్ జ్యోతిష శాస్త్రం ఈ రోజుల్లో మూఢనమ్మకం అనే రోజుల్లో నుంచి జ్యోతిష శాస్త్రం అనేది దీని శాస్త్రం కాదు, ఇది నిజం, దీనికి ఆధారాలతో సైతం ఉన్నాయి అని నిరూపించడం ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఉంది. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని నేను నమ్ముకొని ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చాను. త్వరలో అంతర్జాతీయ స్థాయి నుంచి కూడా అవార్డుకి ఎంపిక కాబడ్డాను. సో కాబట్టి ఏంటంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ పూరి జగన్నాథ టెంపుల్ కూడా నాకు సభ్యత్వాని కోసం నన్ను నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా అందరికీ నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, సహాయ సహకారాలు అందిస్తానని, ఇంకా సోషల్ సర్వీస్లో.